హాయ్ అండి, welcome back to real life stories. కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరింత కొంతమందికి రీచ్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. వద్దు బావా, ఏం మాట్లాడుకు అంటూ ఏడుస్తూ రూమ్కొచ్చి పిల్లల దగ్గర పడుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె వెనకే లోపలికి పరుగున వచ్చాడు. నెమ్మదిగా డోర్ క్లోజ్ చేసి తనలో తానే నవ్వుకున్నాడు. తారా, ఇప్పుడు నేనేమన్నానని చిన్నపిల్లలా ఏడుస్తున్నావు? నిన్నేమన్నా కొట్టానా లేదంటే తిట్టానా? బెడ్ మీద కూర్చోవటం అడిగాడు. కొట్టలేదు తిట్టలేదు, నాకే పిచ్చి పట్టి ఏడుస్తున్నాను అంది. నీకు పిచ్చుందని నాకు ఎప్పుడో తెలుసు తారా నవ్వుతూ అన్న గగన్ మాట్లాడిన తార కోపంగా పైకి లేచి గగన్ చేతిని కొరికింది. ఏయ్ ఏంటే అలా కరిచావు? తార కరిచిన చోట రుద్దుకుంటూ అడిగాడు. రక్తం వచ్చేలా కరవలేదు కదా, సంతోషించు. ముఖం చూడు ఎలా ఉందో. నా ఫేస్ ఏంటి తింగరి? హీరో ఇక్కడ కాదు జీరో అన్న పదం నోట్లోనే మింగేసింది. అప్పటికే గగన్ చంపేసేలా చూశాడు. నిజంగానే హీరోవి కానీ పెద్ద హీరోవి కాదు, మరి ఆరడుగుల హీరోవి. గుడ్. సరే కిందికి రా. ఎందుకు బావా? ఏ మెక్కవా అన్నాడు. నాకేమొద్దు. కోపంగా కసరటమే కాకుండా నన్ను చూసి విసుక్కున్నావు, నాకెంత మండాలి అని తార అనగానే గగన్ నవ్వుకున్నాడు. నిన్ను అటు నిన్ను అంటూ తార తలపై మొట్టి, సారీ తారా, ఏదో చికాకులా అలా కసిరాను, ఇంకెప్పుడు నీ మీద కోప్పడ్ను సరేనా అంటూ రెండు చెవులు పట్టుకుని క్షమించు అన్నట్టు చూశాడు. సరే బావా, మరి తెగ బ్రతిమలాడకు, చూస్తుంటే నా కాళ్ళు కూడా పట్టుకుని సారీ చెప్పేలా ఉన్నావు, క్షమించు పో, క్షమించాను పో అని స్టైల్గా అన్న తార మాటలకి గగన్ నవ్వుకుని, ఏంటిప్పుడు ఏమన్నావు అంటూ తార చేతిని పట్టుకున్నాడు. తార నవ్వుతూ టేబుల్ మీదున్న వాటర్ గ్లాస్ తీసుకుని గగన్ ఫేస్ పై చల్లి పరుగు తీసింది. ఈరోజు నువ్వు అయిపోయావు తారా అని ఆమె వెనకే పరుగు తీశాడు. ఇల్లంతా కుందేలు పిల్లల చెంగు చెంగుమంటూ పరుగు తీసింది తార. ఏం తింటున్నావే బాబు అంత ఫాస్ట్గా పరుగు పెడుతున్నా? టేబుల్ మీద నుంచి దూకి అడిగాడు. నువ్వు తినే గడ్డైతే కాదు బావా అంది సోఫా ఎక్కి. నీకు బాగా నోరు ఎక్కువైందే, చెప్తాను నీ సంగతి అని తార చేతిని పట్టుకుని వెనక్కి మెలిపెట్టి డైనింగ్ టేబుల్ మీదున్న జామ్ తీసుకొని తార ఫేస్ నిండా రాశాడు. ఏడుపొక్కటే తక్కువ తారకి. నువ్వు ఎంత కుళ్ళుపోతాడువో తెలుసా? నేను వాటర్ పోసాను కానీ నీ ముఖానికి జామ్ రాయలేదు కదా.
జామ్తో సరిపెట్టాను సంతోషించు, లేదంటే కర్రీ రాసేవాణ్ణి నీకు బెదిరిస్తూ అన్నాడు. వే అంటూ ఫేస్ అంతా కడుక్కొని టవల్తో తుడుచుకొని చైర్లో కూర్చుంది. పడుకోవా కూర్చున్నావు? ఆకలితో పడుకుంటే నిద్ర ఏం పడుతుంది బావా? నువ్వెలానో సారీ చెప్పావు కదా, ఇంకా తినాలి, చాలా ఆకలిగా ఉందని ప్లేట్లో ఫుడ్ పెట్టుకుంది. లోపు గగన్ ఆమె కర్రీ వేసి వాటర్ గ్లాస్ పక్కన పెట్టాడు. నువ్వెందుకు బావా సర్వ్ చేస్తున్నావు? నేను కావాలంటే వేసుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో బావా, ఇప్పటికే లేట్ అయింది. ఏ నేనుంటే ఎక్కువ తినలేవా ఏంటి? బావా నోరు మూసుకొని తినవే అని తార తినే వరకు కూర్చున్నాడు. చాలా ఆకలిగా ఉందేమో, వంట కూడా రుచిగా ఉండేసరికి ఒక పట్టు పట్టింది తార. ఆమె తినటం చూసిన గగన్ ఆశ్చర్యపోయాడు. ఏమైంది బావా అలా చూస్తున్నావు? ఏం లేదు, నేను విసుక్కున్నానని ముఖం మార్చుకుని లోపలికి వచ్చావు. ఇంత ఆకలి పెట్టుకుని అసలు ఎలా పడుకుందామని? ఒకవేళ నేను వచ్చి సారీ చెప్పకుండా ఉంటే ఇంత ఆకలి పెట్టుకుని పడుకుందువా అని గగన్ అనగానే, హా బావా, నేనెందుకు ఆకలితో పడుకుంటాను? ఆకలేస్తే కిందకి వచ్చి తినేదాన్ని. అయినా నాకు తెలుసు బావా, నువ్వు వచ్చి నన్ను బ్రతిమలాడతావని. నాకు లో నా లోకువ నువ్వు బాగా కనిపెట్టావే, తిను. తార భోజనం చేయగానే రూమ్కొచ్చి పిల్లల దగ్గర పడుకుంది. కడుపు నిండా తినడంతో తనకి వెంటనే నిద్ర పట్టేసింది. కానీ గగన్ మాత్రం పడుకోలేదు. దివాన్ ఘాట్పై కూర్చొని గోడ కనుక్కొని ఆలోచిస్తూ, అక్క ఇప్పుడు ఎంత ఏడుస్తుందో, అయినా అక్క బాధపడుతుందని నేనెందుకు గమనించలేదు? శృతి దూరమైన దగ్గర నుంచి నేను అసలు నిజంగానే బాధ్యత మర్చిపోయా. ఇన్ని సంవత్సరాలు అక్క ఎంత బాధపడి ఉంటుందో ఏంటో. రేపు ఎలా అయినా అక్కని ఇంటికి తీసుకురావాలి, తీసుకొస్తాను అని ఒక నిర్ణయానికి వచ్చి బెడ్పై పడుకున్న తారను చూశాడు. నువ్వైనా నా బాధ్యతని గుర్తు చేశావు, thank you తారా అని నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. తార ఎప్పట్లానే ఇంటి పనులు పూర్తి చేసి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ కూడా పెట్టింది. అమ్మా ఏంటి పవి అంటూ సోఫాలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తున్న గగన్ని చూసి, ఏమైంది బావకి? ఉదయమనగా రెడీ అయ్యి అలా కూర్చొని ఉన్నారు. అమ్మా చెప్పు పవి, నువ్వు నాకు అన్నీ పెట్టావు కానీ వాటర్ బాటిల్ ఇవ్వలేదు. రెడీగానే పెట్టాను అని వాటర్ బాటిల్ పెట్టి, బావా బావా చెప్పుతారా, పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేయాలి కదా, కారు ఉంది కదా, నేను డ్రైవర్తో మాట్లాడతాను, నువ్వు పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి కాలేజ్కి వెళ్ళి అన్ని విషయాలు కనుక్కొని నాకు ఫోన్ చేయి. నువ్వు కాలేజ్కి తీసుకుని వెళ్తాను అని చెప్పావు కదా, అది తారా, అర్జెంట్ పనుంది, అందుకే నేను రావటం లేదు. ప్లీజ్ అర్థం చేసుకో రిక్వెస్ట్ చేశాడు. అయ్యో బావా, నువ్వు ఫ్రీగా ఉంటే నన్ను పిల్లల్ని తీసుకెళ్తావు కదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? నేను వెళ్తాను బావా. ఒక్క నిమిషం అంటూ తనకున్న ఫోన్ తార చేతిలో పెట్టి, ఏమైనా అవసరమైతే నాకు ఫోన్ చేయి తారా. బావా ఈ ఫోన్ నైట్ కొన్నాను తారా, నాకే నా బావ గుడ్లు అప్పగించి మరీ అడిగింది. అబ్బే నీకు కాదు, పక్కింటి వాళ్ళకి. నేనంటే చాలా వెటకారం బావా నీకు. అయినా నాకు టచ్ ఫోన్ పైగా ఇంత ఖరీదైన ఫోన్ ఎందుకు బావా? ఏ చిన్న ఫోనో కొనొచ్చు కదా. ఏ టచ్ ఫోన్ వాడకూడదు అని రూల్ ఏమైనా పెట్టుకున్నావా? అదేం లేదులే కానీ ఫోన్ భలే ఉంది బావా. ఫోన్కి ముద్దు పెట్టి వెంటనే తుడిచేస్తూ అంది. ఆమె చేసిన పనికి నవ్వుకొని, సరే జాగ్రత్తగా వెళ్ళండి బావా, టిఫిన్ తింటే మర్చిపోకు. ఈరోజు చాలా కష్టపడి పూరి చేసి నీకు ఇష్టమని ఆలు కర్రీ వండి. అర్థమైందా? తింటాను సరేనా? సరే బావా. పవి చింటూ రండి వెళ్దామని తార పిల్లల్ని తీసుకొని వెళ్ళగానే భారతి ధనుంజయ్ గగన్ దగ్గరికి వచ్చారు.
ఏంట్రా ఆఫీస్లో వర్క్ లేదా? దా టిఫిన్ చేద్దు. పదండి నాన్న అని డైనింగ్ హాల్కి వచ్చారు. ఏంట్రా ఈరోజు అలా ఉన్నావు? ఏం లేదమ్మా, అక్క కొన్ని రోజులు మన ఇంట్లో ఉంటుంది. బావకి ఫోన్ చేసి అక్కని తీసుకురమ్మని చెప్పండి. అదేంట్రా నిన్నే కదా అక్కని చూశాను, తనతో మాట్లాడాను, బాగానే ఉంది కదా, మరి ఏమైంది తీసుకొని రమ్మంటున్నావు? ఏం లేదమ్మా, అక్క చాలా నీరసంగా ఉంది కదా, అందుకే పిలిపించు. కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది. మీ అక్క ఇక్కడికి వస్తే మరి మీ బావకి ఎవరు వండి పెడతారు? వండి పెట్టడానికి ఎవరు వెనక ముందు లేనట్టే మాట్లాడతావేంటమ్మా? ఉన్నారు కదా తనకి చుట్టాలు, వైజాగ్లో ఉన్న పెంచిన అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళు వస్తారులే చిరాగ్గా అన్నాడు. ఎందుకురా అంత చిరాకు పడిపోతావు? అయినా నీకు పెళ్ళికి వచ్చి రెండు రోజులుంది, నిన్ననే వెళ్ళాం, ఇంతలోనే అక్క మీద బెంగొచ్చేసిందా సాగదీస్తూ అంది. ఏమా అక్క ఇంట్లో ఉంటే నీకేమైనా ఇబ్బందా? కోపంగా అడిగాడు గగన్. అది కాదురా, నువ్వు ఉండు భారతి. గగన్ ఏం జరిగింది చెప్పు, అక్కని ఎందుకు తీసుకురమ్మంటున్నావు? అక్క వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతాను సరేనా? ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దు.